హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO ఖాతాదారులకు భారీ గుడ్ న్యూస్ అంటూ ఎంప్లాయీస్కి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి పీఎఫ్పై వడ్డీ రేటును పెంచే అవకాశం కనిపిస్తుంది. గత రెండేళ్లలో కేంద్ర ప్రభుత్వం వడ్డీ రేటును పెంచింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది పాయింట్ పదిహేను శాతానికి పెంచగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతానికి పెంచారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి వడ్డీ రేటు పెంపుపై త్వరలోనే ప్రకటన వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఈపీఎఫ్ సభ్యులకు ఉద్యోగుల పెన్షన్ పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు కింద జీతం పరిమితిని కూడా పెంచేందుకు కేంద్రం యోచిస్తుంది. పదిహేను వేల నుంచి ఇరవై ఒక్క వేలకు పెంచాలని ప్లాన్ చేస్తుంది. ఇక అదేవిధంగా కనీస పెన్షన్ కూడా వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందల వరకు పెంచేందుకు ప్రణాళికలైతే ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఇరవై ఒక్క వేల కనీస వేతనం అయితే కంపెనీ సహకారం కూడా పెరుగుతుంది. అప్పుడు ఇరవై ఒక్క వేలపై కంపెనీ సహకారం ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఉంటుంది. ఇక పీఎఫ్ ఖాతాలో జమ అయ్యే మొత్తం పెరిగే కొద్దీ పెన్షన్ ఫండ్ కూడా పెరుగుతుంది. ఇక ఈపీఎస్ కనీస నెలవారీ పెన్షన్ను వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందలకు పెంచాలనే డిమాండ్ చాలా రోజుల నుంచి ఉంది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్లు కలిసి కనీస పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకు పెంచాలని ఇప్పటికే డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈపీఎస్ పెన్షన్ స్కీమును కేంద్రం తీసుకువచ్చినప్పటి నుంచి పెన్షన్ పెంచాలనే డిమాండ్ ఎక్కువగా ఉంది. నెలవారీ పెన్షన్ పెంచితే ఏడు కోట్లకు పైగా పీఎఫ్ ఖాతాదారులకు భారీ లబ్ధి చేకూరుతుంది.